మీ ఒక్క ఓటు వల్ల ఏ మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
సార్, ప్రతి ఒక్క ఓటు ముఖ్యమైందే సార్. అమెరికాలో మాతృభాష ఇంగ్లీషా జర్మనా అని ఓటింగ్ పెట్టినప్పుడు ఒక్క ఓటుతోనే ఇంగ్లీష్ అని నిర్ణయించబడింది సార్. ఫ్రాన్స్లో సైనిక పాలన ప్రజాపాలన అని ఓటింగ్ పెడితే ఒక్క ఓటుతోనే ప్రజాపాలన నిర్ణయించబడింది. హిట్లర్ నాజీ సైన్యానికి అధ్యక్షుడైంది ఒక్క ఓటుతోనే. వాషింగ్టన్ అమెరికాలో కలిసింది కూడా ఒక్క ఓటుతోనే. అంతవరకు ఎందుకు, ఒకే ఒక ఓటుతో వాజ్పేయి సర్కారు తలకిందులైంది కదా సార్.
కెరటాల మీద ఎగిస పడవ ఒకే మాటంది, బాలన్నానే కావాలి బోల శౌర్యన్నే రావాలి. ఓ పడవ నడిపే గుండె కూడా ఒకే మాటంది, బాలన్నానే కావాలి బోల శౌర్యన్నే రావాలి. ఏ ఎరకు సిక్కలేని సొరవు నువ్వు బాలన్నా, అవినీతిని ఏటాడ ఎరవు నువ్వే బాలన్నా. మా పేదల కాచే బందరు లడ్డు గుణమే నీదన్నా, అన్ని కులాల వాడో నువ్వు మా పేదొల్ల నీడో, మళ్ళీ నీ గెలుపు చూస్తామే. నీ గుండె ధైర్యమే మా గుండె బలములే, నువ్వు ఉంటేనే అవినీతి గుండె కొనుకు పుడుతదే. ఒక మాట అన్నవో కట్టుబడుంటవే, నీ గెలుపుకే అడుగేసినవి ప్రతి గ్రామాలే. అవని గడ్డ గన్నవరం గుడివాడ పామర్రు, మన పెడన పెనుమలూరు మచిలీపట్నం.